దయచేసి జన సైనికులు దయచేసి ప్రోగ్రామ్స్ అన్ని కూడా మరి ఎమ్మెల్యే మన ఊరికి ఏం చేశారు మన ఏం చేస్తారు మీ అందరికీ ఎలా

அந்த இன்னும் கூட மாட்டாரு எவ்வளவு மாட்டோம் அந்த பிரார்த்தி தோட்ட குடும்பம் ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షుడు వెన్నంటే ఉండి నన్ను కోటమని ఎమ్మెల్యేగా గెలవటానికి కష్టపడినటువంటి జన వేరే క్రమతటువంటి మండల పర్కిట్రేసిండి గంగర్తి ఏన్ ఫిన్చర్ ఫెసిలర్కి oneness ప్రమాణశకరించిటువంటి మార్కెటింగ్ కంపెనీ చైర్మన్ శ్రీమతి రామసత గర్తి సీనియర్ నాయకులు రామసత గర్తి माजी ఎంపీటీ సీనియర్ మండల పార్టీ అధ్యక్షులు ఏడుపుదండి అనిల్ గారికి సీనియర్ నాయకులు ఎస్ గారికి ఇంకా మనం ఈ స్థానంలో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేసినటువంటి మూడు పార్టీల వారికి పక్క గ్రామం నుండి వచ్చినటువంటి మండలంలో వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి మన కుటుంబ నాయకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ఈ రోజు నాటికి వన్ ఇయర్ మీ అందరి యొక్క కష్టంతో మీ ఆలోచనతో మీ యొక్క రూపాయి ఖర్చు పెట్టుకుని నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టడానికి శక్తివంచం లేకుండా ఒక దుర్మార్గుడి యొక్క పాలన నుండి ఈనాడు విముక్తి కలిగింది ఈ రాష్ట్రానికే విముక్తి కలిగినటువంటి రోజు ఇది ఒక జలుగురు కాదు మనం రాష్ట్రం అంతా కూడా తోటగూడెం ఎలా ఉందో రాష్ట్రం అంతా తోటగూడెం గాలి రాష్ట్రం అంతా కోరింది జనసేన ఇరవై ఒకటిస్తే ఇరవై ఒకటి ఇరవై ఒకటి కొట్టారు అంటే గత పాలకుల యొక్క తీరు ఈ ఎన్నిక అర్థం పడతా ఉంది ఇంత వన్ సైడ్గా గెలవటం అంటే ప్రజల్ని ఎంత విసికించారో ఎంత వేధించారో ఏ విధంగా అవస్థలు పడిపోయారో రోడ్డు మొదలెట్టి అయితే పునుకులు రోడ్డు వేసాం ఈరోజు నేను గర్వపడే విధంగా మీరు గర్వ గర్వపడే విధంగా తిరుకీడు ఏలూరుకు సంబంధించిన రోడ్డు కూడా శరవేగంతో ఈ వన్ ఇయర్ లో మనం వచ్చాకే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేసిన పనికి పరుగులు పెట్టిస్తున్నాం మీ ఆలోచన తగ్గట్టుగా ఆ పని పూర్తి అవుతావు గోకులాలు ఇచ్చాం కొన్ని అంతర్గత రహదారులు కూడా మన తోటకూడలో పూర్తి చేసి ఒక పండుగ దాని మీద ఇంకా పాత ఇళ్ళు బకాయిలు ఉన్నాయి మీరు నన్ను అడిగే కొత్త ఇళ్ళు కట్టుకునేటువంటి వాళ్ళు అడుగుతున్నారు ఆ రెండు కూడా ఈ నెలలోనే పూర్తి చేస్తాం ఈ నెలలోనే మీకు ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తాం తర్వాత మీరు చూస్తున్నటువంటి పెన్షన్ అర్హత గదిలోకి రానటువంటి వాళ్ళు ఉన్నారు మన తోటగల్లో కూడా ముప్పై మంది దాకా ఉంటారు వాళ్ళు కూడా ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు వాళ్ళ యొక్క కోరికను కూడా తీర్చడం మా బాధ్యత కాబట్టి తీరుస్తాం మీ పిల్లలందరికీ రేపు పన్నెండో తారీఖు స్కూళ్ళు తెరవడంతో లోపు మీ అకౌంట్లో ఒక్కొక్కరికి పదిహేను వేలు మేము ఒప్పు ఎంతమంది పిల్లలు ఉన్నాయో వేస్తాను మీరు తీర్చుకుంటాం ఎవరి మాటలు మీరు నమ్మాల్సినటువంటి అవసరం లేదు ఏ ఆర్థిక ఇబ్బంది ఉన్నా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఎన్ని ఓదుడుకు వచ్చినా తట్టుకుని మనం ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయాలి అనేటువంటి కొత్త నిశ్చయంతో ఉన్నారు మూడు బండల స్థానంలో ఇప్పటికే రెండు బండ్లు ఇచ్చాం మీకు తెలియకపోతే మీ సచివాలయానికి వెళ్ళండి మీ డిజిటల్ అసిస్టెంట్ అడగండి మీ ఏ అకౌంట్ లో మీ డబ్బులు పండియో కూడా మీకు చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం మీరందరూ భాగస్వాముల దీలు మీరందరూ షేర్ హోల్డర్సే షేర్ హోల్డర్స్ అంటే మీరందరూ ఓటేస్ పెట్టుబడి పెట్టుబడి ఓటేని పెట్టుబడి మీ ఓటే మీ ఆయుధం మీరు ఎమ్మెల్యే మీరు ఎంపీ మీరే మంత్రి మీరు చెప్పిందే వేదం మీరు పెట్టినటువంటి పద్దెనిమిది వందల కోట్లు రైతుల బకాయి మేము వచ్చి తీర్చాం ఒక మహిళకి మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఇచ్చాం మీ మండలం మరలా ఒక బీసీకి మరత పార్టీ అధ్యక్షుడిగా మీ అందరూ చేస్తున్నారు మాకు ఈ పార్టీ ముఖ్యం ఈ కన్నవా ముఖ్యం అంతకన్నా నన్ను మూడోసారి చేసినటువంటి మీ అందరూ ముఖ్యం ఏ రకమైనటువంటి ఆర్థిక ఇబ్బంది వచ్చిన ఆర్థిక ఇబ్బంది కాదు హెల్త్ విషయం ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో కష్టాలు వచ్చినా మేమున్నాం కోట ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు గుమ్మలు తట్టండి కింద ఉన్నటువంటి నాయకులు కానీ పేరున్నటువంటి నాయకులు కానీ గుమ్మను తట్టండి మీకు ఆ ఉంది మీరే ఈ స్థాయిలో మేము ఉంటానికి కారణం ఆ అధికారం మీకే అంకితం తప్ప మా ఆస్తులు పెంచుకోవడానికో మా స్వాస్థ్య స్వలాభాల కోసమో కాదు కానే కాదని మీరందరూ నమ్మండి మేమేమి చిక్కిన వేసు అమ్ముకోట్లా చిక్కిన వేసుకుర ఏ ఒక్కడిని చిన్న వేసుకుని నన్ను పోని దమ్ము ఈ మనలో కాని వర్గంలో కానీ ఏ నాయకుడికి కూడా లేదు ఎందుకంటే నాకు ఒక యాభై లక్షలు వస్తాయి వాళ్ళలాగా పల్లెకొప్పు ఇట్లా పెంచుకోవాలనుకుంటే సేమ పల్దుల్లాగా ఎలా ఎలా తిరగాలనుకుంటే నెలకు యాభై లక్షలు సంపాదిస్తా నాకెందుకు కొన్ని కోట్ల రూపాయల గౌరవం గౌరవం మర్యాద విలువ ఒక బ్రాండ్ నాకు మీరు ఇచ్చారు ఆ డబ్బు సంపాదిస్తా రేపు వదిలిపోతుంది నేనే తినలేను నేను తినడానికి అనుభవించడానికి చేసినా చాలా మంది అవకాశం సరిపడా ఆస్తి నాకు ఉంది ఎప్పుడో ఏదన్నా గోపే బాపే ఈ ఎలక్షన్లపై ఖర్చు అయ్యేటప్పుడు తప్ప నాకేం అవసరం కానీ మా నాయకులు కానీ మేము కానీ ఎవరు తప్పు చేసినా ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేను కాబట్టి నాకు తెలియక నాకు తెలుసో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి వాటిల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు మాకు చెప్పండి మా నాయకులు మేము కూర్చుని అందరం చర్చించుకుని తప్పులు ఏమైనా ఉన్నుంటే అవన్నీ కూడా సరిచేస్తాం అంతేగాని గొడవకు రా గొడవ పెట్టాం మీద మాకు ఆ గౌరవం ఉంది దీన్ని ఇష్టం సద్వినియోగం చేసుకోండి హ్యాపీగా ఉండండి ఇంత పెద్ద ఎత్తున ఒక పండుగని నేను పెట్టాల్సినటువంటి పండుగలు గెలిచింది నేను గెలిపించింది మీరు మీరే పెట్టి ఈ పండుగకు నన్ను కూడా ఆహ్వానించినందుకు మా నాయకులకి కార్యకర్తలకి కూడా